అన్నదాతలైన దీన రైతుల కొరకు, మసకబారిపోతున్న మహిళల కొరకు,
ఉన్నా నేనున్నానని వస్తున్నాడదిగో.
సరి సరి
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
కాణిపాక గణపతయ్య పాద సాక్షిగా, ఆ యదుకుల కృష్ణయ్యకు అపర వారసుడిగా, దీక్షభూని దివిటి పట్టి
కాలు కదిపి కదం తొక్కి,
అనే శస్త్రంతో,
నిజాయితీ శాస్త్రంతో
నికృష్టులను నిలదీసి
నిజాలు కక్కిస్తానని
నిర్భయుడై నిప్పుల వానై వస్తున్నాడదిగో. మన రామచంద్ర యాదవన్నా ఆంధ్ర రాష్ట్ర రక్షణకై అభయమిచ్చి పంపినాడు ఆపద ముప్పుల వెంకన్న. ఓహో ఓహో, అన్నపూర్ణ మన రాష్ట్రం, దీన్ని చేసినారు రైతుల రావణ కాష్టం. బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులను ఓటు బ్యాంకు ఖాతాలుగా చేసుకొని కడుపులపై తన్నడం. అక్క, చెల్లి, అమ్మ, తల్లి అంటూ మొసలి కన్నీళ్లు కార్చడం. మహిళా పథకాలంటూ గుడిని లింగాన్ని కలిపి మింగడం. ఎంతకాలం ఎంతకాలం ఈ దారుణ దహనమంటూ
ఇంకా నాయికపై చెల్లనీయనంటూ
బానిసత్వ సంకెళ్లను బద్దలు కొట్టేస్తానని,
తీర్చి రాత మార్చి గుండె కట్టుకుంటానని
బెజవాడ కనకదుర్గ కంటి చూపుగా,
గుణదల మేరీ మాత చేయి ఊతగా,
కదిరి నారసింహుని కణకణలాడే జ్వాలగా,
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో, అదిగో మన రామచంద్ర యాదవన్నా.
ఆంధ్ర రాష్ట్ర రక్షణకై అభయమిచ్చి పంపినాడు ఆపద ముప్పుల వెంకన్న.
చౌడేపల్లి మండల ప్రజానీకానికి, పెద్దలకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, యువతకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా నా రాజకీయ ప్రస్థానము బహిరంగంగా ప్రజల ముందుకొచ్చింది ఇదే చౌడేపల్లి మండలమని, ఇదే ప్రాంగణంలో మీ ముందుకు వచ్చానని చెప్పి గుర్తు చేయడానికి చాలా ఆనందంగా ఉంది. చౌడేపల్లి మండలానికి ఎంతో చరిత్ర ఉంది. రాక్షసులను చీల్చి చెండాడుతూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన ఆ జగన్మాత బోయకొండ గంగమ్మ పాదాల చెంతన ఉన్న ఈ చౌడేపల్లికి ఒక చరిత్ర ఉంది. పుంగనూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. మత సామరస్యానికి, ప్రశాంతతకు, పుంగనూరు జాతి ఆవుకు, జమీందారుల పరిపాలనలకు, సమితి పరిపాలనకు ఎన్నో రకాలుగా పుంగనూరు ప్రాంతానికి, పుంగనూరు నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. ఎంతో మంది నాయకులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల మంచి కోసం, రైతుల మంచి కోసం కృషి చేసిన చరిత్ర ఈ పుంగనూరు నియోజకవర్గానికి కానీ చౌడేపల్లి ప్రాంతానికి కానీ ఉందనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, నేను ఐదు సంవత్సరాల క్రితము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆనాడు చౌడేపల్లి మండలంలో కావచ్చు, పుంగనూరు నియోజకవర్గంలో కావచ్చు, ఏ సమస్యలైతే ఉన్నాయో, ఆనాటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ రోజుకి ఆ సమస్యలన్నీ ఇక్కడ యథ యథార్థగా జరుగుతున్నాయి, అదే విధంగా ఉన్నాయనే విషయాన్ని ఈరోజు ఇక్కడ గమనించాల్సిన అంశము. పుంగనూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా అయినా, ప్రతిపక్ష పార్టీలున్నా అధికార పార్టీలున్నా రాజకీయాలు కేవలం ఎన్నికల వరకే పరిమితమయ్యేవి. ఎన్నికల తర్వాత పుంగనూరు నియోజకవర్గం అంటే ప్రశాంతతకు మారుపేరుగా ఉండేది.
కానీ పదిహేను సంవత్సరాలకు ముందు ప్రస్తుత శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ పుంగనూరు నియోజకవర్గానికి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఎలాంటి మార్పులు వచ్చాయో, నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలు ఎలా ఉన్నాయో, నియోజకవర్గంలో జరుగుతున్న రౌడీయిజం ఎలా ఉందో, నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీ ఎలా ఉందో, రైతుల మీద జరుగుతున్న దోపిడీ, పాల రైతుల మీద జరుగుతున్న దోపిడీ ఎలా ఉందో ఈ నియోజకవర్గ ప్రజలకు మాత్రమే కాదు, చిత్తూరు జిల్లా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి మొత్తానికి తెలిసిన విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. గత ఐదు సంవత్సరాలకు ముందు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలకంగా ఉంటూ ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తిగా పాటుపడాల్సిన మంత్రి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, అతని కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ దిశగా ప్రయత్నం చేయకపోగా నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఇసుక పేరు చెప్పి, ఎర్రచందనం పేర్లు చెప్పి, భూ కబ్జాల పేరు చెప్పి అన్ని రకాలుగా ఈ నియోజకవర్గంలో పూర్తిగా దోపిడీ కార్యక్రమం జరిగింది. ఎంతో ప్రశాంతంగా ఉండే గ్రామాల్లో ఎన్ని రకాలుగా అరాచకాలు జరిగాయో, దౌర్జన్యాలు జరిగాయో, రౌడీయిజం జరిగిందో ఈ నియోజకవర్గంలో చిన్న పిల్లల దగ్గర నుండి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు ఈ నియోజకవర్గానికి గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క మంచి అయినా జరిగిందో అనే విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకు, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించడానికి కానీ, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా రైతులు పండించే టమోటా గాని, మామిడి గాని, చింతపండుకు సంబంధించిన ఏ ఒక్క పరిశ్రమనైనా తీసుకువచ్చి రైతులకు మంచి చేయాలని గాని, నియోజకవర్గంలో పరిశ్రమలు స్థాపించి యువత యువకులకు అన్ని రకాలుగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉన్నా ఆ దిశగా ప్రయత్నం చేయకపోగా పూర్తిగా నియోజకవర్గంలో ఉన్న యువత యువకులు పక్క రాష్ట్రాలకి, పక్క నగరాలకి వలసలు వెళ్లి పుట్టిన గ్రామాన్ని, తల్లిదండ్రులను, ఈ ప్రాంతాన్ని వదిలి పుంగనూరు నియోజకవర్గం అంటే వలసలకు మారిపోయారని చెప్పుకునే దుస్థితి రోజు పుంగనూరు నియోజకవర్గానికి పట్టిందంటే దానికి కారణం ఎవరనేది మనం గుర్తించాలి. పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఈరోజు పేదల మీద దాడులు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి, రౌడీయిజంగా చలాయిస్తున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధి కోసం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, అదేవిధంగా ప్యానల్ స్పీకర్ గా ఉంటూ ఈ నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకొచ్చే అవకాశం ఉన్నా, నియోజకవర్గానికి అన్ని రకాలుగా మంచి చేసే అవకాశం ఉన్నా ఏమాత్రం పట్టించుకొని ఎంపీ మిథున్ రెడ్డి గారు కావచ్చు, ఈ నియోజకవర్గానికి చేసిన మంచేమీ లేదనే విషయాన్ని గుర్తించాలి. వీళ్ళు చేస్తున్న అరాచకాలను, రౌడీజాన్ని, దౌర్జన్యాలను ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయడం, దౌర్జన్యాలు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం, ఇండ్ల మీదకెళ్లి దాడులు చేయడం, ఇది గత ఐదు సంవత్సరాల నుండి పుంగనూరు నియోజకవర్గంలో యథేచ్ఛగా జరుగుతున్న కార్యక్రమం అనేది ఈ రోజు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఈ నియోజకవర్గంలో ఎవరు వీళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద మాట్లాడినా, పోరాటం చేసినా అది సామాన్య కార్యకర్త దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడి వరకు నియోజకవర్గంలో ఏ ఒక్కరూ ప్రశ్నించలేని దుస్థితి ఈ నియోజకవర్గంలో నెలకొని ఉందంటే నియోజకవర్గంలో నిజంగా ప్రజాస్వామ్యం ఉందా అనే విషయాన్ని ఈరోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గమనించాల్సిన అంశము. ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో పుంగనూరులో కేవలం ప్రతిపక్షాలకు, రాజకీయ నాయకులకి కాదు, రైతులు ప్రశాంతంగా బ్రతికే పరిస్థితి ఉండదు. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క యువతీ యువకులు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పూర్తిగా ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టే పరిస్థితి వస్తుంది. అన్ని రకాలుగా అరాచకాలకు, రౌడీజానికి మారుపేరుగా పుంగనూరు నియోజకవర్గము తయారవుతుందనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అవకాశం వస్తే ఏం జరుగుతుందనే విషయాన్ని ఆ రోజే చెప్పాను. నేను ఏదైతే చెప్పానో, ఏ అరాచకాల గురించి, ఏ రౌడీయిజం గురించి, ఏ దోపిడీ గురించి అయితే మాట్లాడానో అది ప్రత్యక్షంగా గత ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూశారనే విషయాన్ని ఈరోజు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు రైతాంగం కోసం నియోజకవర్గ రైతులకు హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేసి నియోజకవర్గంలో ఉన్న రైతులకు వేల ఎకరాలకు నీళ్లు అందించే అవకాశం ఉన్నా ఆ దిశగా ఏమాత్రం ప్రయత్నం చేయకపోగా ఈ రోజు ఎక్కడో ఉన్న కుప్పం నియోజకవర్గానికి నీళ్లు తీసుకెళ్లి కుప్పం నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చానని చెప్పి గొప్పగా చెప్పుకునే మంత్రి రామచంద్రారెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుప్పానికి వెళ్లే నీళ్లు పుంగనూరు మీదుగానే వెళ్ళాలి, పుంగనూరు నియోజకవర్గం మీదుగానే వెళ్ళాలి.
పుంగనూరు రైతుల నోట్లో మట్టి కొట్టి పుంగనూరు రైతులకు ఒక్క చుక్క నీళ్లు ఇవ్వకుండా కుప్పానికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు తప్ప పుంగనూరు నియోజకవర్గానికి ఏం చేశారనే విషయాన్ని ఈరోజు మీ అందరూ కూడా ప్రచారానికి వచ్చిన నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు నీటి ప్రాజెక్టుల పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఈ రోజు సోమల మండలంలో కావచ్చు, పుంగనూరు మండలంలో కావచ్చు, జరిగిన ప్రాజెక్టుల అక్రమాల విషయంలో సాక్షాత్తు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఇక్కడ అక్రమ ప్రాజెక్టులు కడుతున్నారు, ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నారు. సుమారు రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈ ప్రాజెక్టును వెంటనే ఆపాలని చెప్పి వంద కోట్ల రూపాయలు జరిమానా విధిస్తే దీన్ని సాక్షాత్తు సుప్రీంకోర్టు కూడా సమర్థించిందనే విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. రైతులకు మంచి చేయకపోగా, రైతులకు నష్టపరిహారం చెల్లించకపోగా, ఏవైతే నిర్వాసితులు ఉన్నారో ఆ గ్రామస్తులకు నష్టపరిహారం చెల్లించకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యం చేస్తూ రౌడీయిజంతో రైతుల మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం జరిగింది. ఇక్కడ ఎవరు ప్రశ్నించినా తప్పుడు కేసులు పెట్టారు, వేధింపులు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయి, రౌడీయిజం జరిగింది. రైతుల మీద ఈరోజు రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తున్నారు, ప్రతిపక్షాల మీద ఈరోజు తప్పుడు కేసులు పెడుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న నా మీద సుమారు ముప్పైకి పైగా తప్పుడు కేసులు పెట్టి అన్ని రకాలుగా వేధించే కార్యక్రమం జరిగింది. నియోజకవర్గానికి ప్రతిపక్ష నాయకుడు పర్యటనకు వస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న సుమారు ఐదు ఆరు వందల మంది అమాయకులైన కార్యకర్తలు రైతుల మీద తప్పుడు కేసులు పెట్టి నెలల తరబడి జైలు పాలు కంపెనీ చేసిన ఘనత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే దక్కింది. ఈ నియోజకవర్గంలో ఎంతో మంది అమాయక యువకుల పైన, బీసీల పైన, మైనారిటీల పైన, ఎస్సీ ఎస్టీల పైన యథేచ్ఛగా రౌడీ షీటర్లు ఓపెన్ చేసి వేధించే కార్యక్రమము ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో జరిగిందనే విషయాన్ని పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరూ గుర్తించాలి. నిజంగా ఈ రాష్ట్రంలో రౌడీ షీట్ అంటూ ఓపెన్ చేయాలంటే దానికి అన్ని రకాలుగా అర్హత ఉన్నది. ఈ రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే అది మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, అతని అనుచరులు ఎవరైతే రౌడీయిజం గుండాయిజం చేస్తున్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. కానీ అమాయకుల మీద, రైతుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడము, కేసులు పెట్టి వేధించడము ఎంతవరకు న్యాయమో ఈ రోజు ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి.
ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇంత రౌడీయిజం జరుగుతుంటే, ఇంత అరాచకాలు, ఇంత దోపిడీ జరుగుతుంటే ఈ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయం కావాలని పోరాటం చేస్తూ గత నాలుగు సంవత్సరాల నుండి, ఐదు సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కోసం, ఈ దౌర్జన్యాలను అంతం చేయడం కోసం ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ దిశగా భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భవించిందనే విషయాన్ని ఈ రోజు ఈ పుంగనూరు నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీద, దోపిడీ మీద అన్ని రకాలుగా పోరాటం చేస్తూ భారత చైతన్య యువజన పార్టీ ఎన్నో రకాల పోరాటాలు చేసింది. అందులో భాగంగా వచ్చే ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలను ఎదిరించడానికి, పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని ఎదిరించడానికి నేను గత ఐదు సంవత్సరాల నుండి చేస్తున్న పోరాటంలో మేము కూడా భాగస్వామ్యం అవుతాము. పుంగనూరు నియోజకవర్గంలో మీరు చేస్తున్న పోరాటానికి మద్దతిస్తాము, మీకు అండగా నిలబడతామని చెప్పి ఆనాడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఆ పార్టీ నాకు వాగ్దానం చేసిందనే విషయాన్ని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తూ, పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అతని చేస్తున్న అరాచకాలని అంతం పలకడానికి రామచంద్ర యాదవ్కు మద్దతిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చి, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో, ఆ తర్వాత జరిగిన రాజకీయ కుట్రల్లో భాగంగా, ఆ తర్వాత జరిగిన అవినీతి పాత్రల్లో భాగస్వాములవుతూ ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయో మీ అందరూ గుర్తించాలి. గత ఐదు సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గంలో పార్టీలతో సంబంధం లేకుండా రామచంద్రారెడ్డి గారు అతని అనుచరులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏవైతే అరాచకాలు, ఏవైతే రౌడీయిజం చేస్తున్నారో దాని మీద పోరాటం చేసిన ఎంతో మంది జైలు పాలయ్యారు, కేసులు పెట్టించుకున్నారు, అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు, రౌడీజానికి వీళ్ళ దౌర్జన్యానికి బలైపోయారు, పాల రైతులు బలైపోయారు, సామాన్య ప్రజలు బలైపోయారు, భూ కబ్జాలకు బలైపోయారు. ఇంత జరుగుతుంటే మొత్తం అందరూ కలిసికట్టుగా రామచంద్రారెడ్డిని అతని అరాచకాలకు, అతని అధికారానికి దూరం చేయాల్సి వచ్చిందని ఆలోచించి కలిసి నడవాల్సి వచ్చినప్పుడు ఈ రోజు కొన్ని రాజకీయ కుట్రల వల్ల నియోజకవర్గంలో అన్ని రకాలుగా ఏ విధంగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు మీరు చూస్తున్నారు. ఇలాంటి కుట్రలకు, ఇలాంటి లోపాయికారి ఒప్పందాలకు, ఇలాంటి అవినీతిలో భాగస్వామ్యాలు పంచుకునే ఒప్పందాలకు పుంగనూరు నియోజకవర్గ ప్రజలు వీటన్నిటినీ గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
చీకటి ఒప్పందాలకు, చీకటి ఏవైతే అవినీతి కార్యక్రమాలు ఉన్నాయో వాటిలో భాగస్వామ్యం కోసము ఈరోజు మీరు మోసం చేసింది, మీరు వెన్నుపోటు పొడిచింది నన్ను కాదు, కేవలం నా ఒక్కరిని కాదు, పుంగనూరు నియోజకవర్గానికి వెన్నుపోటు పొడుస్తున్నారు మీ చీకటి ఒప్పందాల వల్ల. పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మీ చీకటి ఒప్పందాల వల్ల నష్టం చేకూరుస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు చేస్తున్న, దోపిడీ చేస్తున్న మంత్రి రామచంద్రారెడ్డి మీద పోరాటం చేస్తున్న ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి వెన్నుపోటు పొడిచారనే విషయాన్ని ఈ రోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇలాంటి లోపాయికారి ఒప్పందాలకు, ఇలాంటి కుట్రలకు, ఇలాంటి కుతంత్రాలకు బలి కాకుండా పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏకపక్షంగా నిలబడి నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. పుంగనూరు నియోజకవర్గ ప్రజలు నాకు ఒక్క అవకాశం ఇచ్చినట్టయితే పుంగనూరులో జరుగుతున్న దౌర్జన్యాలు, అరాచకాలు, దోపిడీలు అరికట్టడంతో పాటు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. నాకు ఒక్క అవకాశం వచ్చినట్టయితే పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకి ఒక పాడి ఆవుని పూర్తి ఉచితంగా అందించే కార్యక్రమం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ప్రతి రైతుకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల్లో కూడా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క పాల డైరీని ఏర్పాటు చేసి పాడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే బాధ్యతతో పాటు రైతులకు అన్ని రకాలుగా మేలు చేకూర్చే కార్యక్రమానికి నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పుంగనూరు నియోజకవర్గంలో రైతులు ప్రధానంగా పండించే చెరుకు, మామిడి, చింతపండు, అదేవిధంగా టమాటా లాంటి పంటలకు సంబంధించిన అన్ని రకాలుగా ఇక్కడ పరిశ్రమలను తీసుకురావడం ద్వారా రైతులకు మంచి చేయడంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశంలోనే అతిపెద్ద కంపెనీల్లో ఒకటైన పతాంజలి లాంటి కంపెనీని, పతాంజలి యూనిట్ని పుంగనూరు నియోజకవర్గానికి తీసుకుని వచ్చి పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన సుమారు పదివేల మంది యువతీ యువకులకు ఇదే ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే విషయాన్ని పతాంజలి సంస్థ అధినేత బాబా రామ్దేవ్ గారు పుంగనూరుకు వచ్చిన సందర్భంగా.
ప్రత్యక్షంగా మీడియా ముఖంగా కూడా తెలియజేశారన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, పుంగనూరు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంతో పాటు రైతాంగానికి మంచి చేస్తానని, ఈ నియోజకవర్గ యువత యువకులకు ఇదే ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, ఎవరైతే ఊర్లను గ్రామాలను వదిలిపెట్టి వెళ్లారో, సుదూర ప్రాంతాల్లో వెళ్ళి ఉద్యోగ ఉపాధి పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొని వచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలోనే పుంగనూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే అవకాశాన్ని నాకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని వేడుకుంటూ, ఈరోజు నేను పూర్తిగా నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కోసమే, ఇక్కడ మార్పు కోసమే రాజకీయంగా మీ ముందుకు వచ్చాననే విషయాన్ని గత ఐదు సంవత్సరాల నుండి నేను చేస్తున్న పోరాటంలో కావచ్చు, నేను ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాల మీద చేస్తున్న పోరాటానికి కావచ్చు, ఇక్కడ నియోజకవర్గంలో మార్పు కోసం కావచ్చు, వీటన్నింటికీ కూడా అంతము పలికి ఈ రోజు వచ్చే ఎన్నికల్లో ఒక సరికొత్త మార్పుకి తీసుకురావడానికి నియోజకవర్గ ప్రజలు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈసారికి పుంగనూరు నియోజకవర్గానికి పార్టీలను నాయకులను చూడకుండా చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి ఈ నియోజకవర్గంలో అన్ని రకాలుగా మార్పుల కోసం, నియోజకవర్గ రైతుల మంచి కోసం, యువత మంచి కోసం ప్రతి ఒక్కరికి మంచి చేయడంతో పాటు నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణాన్ని మళ్లీ తిరిగి తీసుకురావడానికి మీరందరూ సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. మన గుర్తు చెరుకు రైతు గుర్తు. చెరుకు రైతు గుర్తుకి వేసే ప్రతి ఓటు ఈ నియోజకవర్గం మార్పుకి పునాది అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు వేసే చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు మన పిల్లల భవిష్యత్తుకి పునాది వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకు మంచి రోజులు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. నియోజకవర్గ మంచి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం చెరుకు రైతు గుర్తుకు ఓటు వేయాలని, మనం వేసే ప్రతి ఓటు కూడా ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా మంచి జరిగే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మీ అందరి ముందు వచ్చి ఈ రోజు మాట్లాడడానికి అవకాశం కల్పించిన పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బీసీవై పార్టీ.
చెరుకు రైతు గుర్తుకే, భారత చైతన్య యువజన పార్టీ గుర్తు, చెరుకు రైతు గుర్తుకే.
పదంలోకి తెస్తుంది,
బీసీలను అభివృద్ధి పథంలోకి తెస్తుంది.
అందరికీ ఆరోగ్య బీమను చేయిస్తుంది. ఇరవై ఐదు లక్షలతో బీమను అందిస్తుంది. బీసీవై పార్టీ గుర్తు, చెరుకు రైతు గుర్తు, మన ఆర్సీ పార్టీ గుర్తు చెరుకు రైతు గుర్తు. చెరుకు రైతు గుర్తుకు ఓటెయ్యాలి, మన భవితకు బంగారు బాటెయ్యాలి. మార్పుకు శ్రీకారం మన బీసీవై పార్టీతో, ప్రజలకు సాకారం మన ఆర్సీవై అడుగుతో.